Voice of VSM ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. vastu vaibavam అనేటువంటి ఈ శీర్షికలో భాగంగా అద్దె ఇంటి వాళ్ళు స్వగృహ యోగ్యత కలగాలంటే, అంటే అద్దె ఇంటి వారికి, అద్దెళ్లలో ఉండేటువంటి వారికి స్వగృహ యోగ్యత కలగాలి అని అంటే ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. వీలైనంత వరకు సింపుల్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీరేం చేస్తారంటే ఈ వీడియో చూసేటప్పుడు గతంలో దిక్కుల గురించి, మూలాల గురించి చెప్పినటువంటి లింక్ని కింద ఇవ్వటం జరుగుతుంది. ఒక్కసారి దాన్ని క్లిక్ చేసి కొంత అవగాహనని ఏర్పరచుకోండి. ఇక ఒక్కొక్కటి కూడా వరుసగా కంటిన్యూషన్గా చెప్పటం జరుగుతుంది. ఇప్పుడు మొట్టమొదటగా మనం నివసించేటువంటి గృహం ఏ దిక్కు ఇల్లైనా పర్వాలేదు, అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఏ దిక్కులో ఉన్నప్పటికీ కూడా ఓకే. కానీ అది వాస్తుశాస్త్రరీత్యా బాగుందా లేదా అంటే మొట్టమొదట తూర్పు దిశ ఎలా ఉండాలి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. తూర్పు, ఈ తూర్పు ఎలా ఉండాలి? అది ఏ ముఖద్వార గృహమైనా కూడా తూర్పు వైపున బరువులు ఉండరాదు. ఈ కారణం ఏంటంటే ఈ తూర్పు దిక్కుకి అధిపతి ఇంద్రుడు. ఇంద్రుడు అంటే మనకు తెలుసు, దేవతల యొక్క రాజు. ఎవరికైనా సరే మనం గమనించినట్లయితే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్స్, ఒక అధికారంలో ఉన్నటువంటి చైర్మన్స్ వీళ్ళందరూ కూడా వాళ్ళ పదవుల్ని అలంకరించారు అని అంటే తూర్పు దిక్కు వాళ్ళ ఇంట్లో చాలా అద్భుతంగా ఉందని, తప్పులు లేదని అర్థం. అలా ఉండేటట్లయితే వాళ్ళకి పదవి ఉండదు. ఒకవేళ ఉన్న ఈ తూర్పు దిక్కు దోషాలు గనక ఉండేటట్లయితే పదవి భంగం కలుగుతుంది. చాలామంది ఫోన్ చేసి అడిగేది ఏంటంటే, ప్రమోషన్ ఎప్పుడో రావాల్సి ఉంది, ఇప్పటి వరకు ప్రమోషన్స్ రాలేదు, మాకెందుకో అర్థం కావటం లేదు, నాకంటే ఎలిజిబిలిటీ అర్హత తక్కువ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ వస్తున్నాయి, కానీ నాకు మాత్రం ఇంకా లేట్ అయిపోతుంది అనుకునేటువంటి వాళ్ళందరూ కూడా మొట్టమొదట గమనించవలసినటువంటి దిక్కు తూర్పు దిక్కు. తూర్పు ఎలా ఉంది మీ ఇంట్లో అని గమనించండి. ఈ తూర్పు వైపున బరువైనటువంటి రోళ్లు, అలాగే నీటి సిమెంట్ కుండీలు, ఇట్లా బరువైన వస్తువులు బాగా తూర్పు గోడలకి ఆనించి పెట్టడం, తూర్పు వైపున పెట్టడం, తూర్పు మూత వేయడం. అంటే స్లాబ్తో తూర్పు దాకా స్లాబ్ వేసేసి అక్కడ మూసేసి తూర్పు హద్దు చేస్తే పదవులు రావు, అలాగే ప్రమోషన్స్ రావు. ఆ ఇంటి యజమానికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. ఇంద్రుడి యొక్క ఆగ్రహాన్ని చవిచూడటం వల్ల ఇటువంటి ఇబ్బందులు అనేటువంటివి మనకి కలుగుతాయి. కాబట్టి మీరు ఏ ఇంట్లో ఉన్నా ఫస్ట్ అద్దెంట్లో ఉన్నటువంటి వాళ్ళు గమనించుకోవాల్సింది ఏంటంటే, తూర్పు మూత ఉందా, తూర్పు వైపు బరువులు ఉన్నాయా. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే తూర్పు గోడ ఇలా స్ట్రైట్గా కాకుండా కునులుగా వంకర టింకర్లుగా ఉంటుంది. తూర్పు గోడ పడమర గోడ కంటే ఎత్తుంటుంది. ఈ తప్పులు ఏమైనా ఉన్నాయో గమనించుకోండి. ఇవి గనక ఉండేటట్లయితే ఎవరైతే ప్రమోషన్స్, జీవితంలో అభివృద్ధి, సంతాన అభివృద్ధి కావాలని కోరుకుంటారో, పదవులు రావాలని కోరుకుంటారో వాళ్ళు మొట్టమొదట ఈ తూర్పు దిక్కు గురించి కాస్త గమనించుకుంటే మీకు ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేందుకు 100కి 100% అవకాశం ఉంటుంది. సరే, ఇది కొద్దిగా పెద్ద విషయంగా కనపడుతుంది. గృహిణులు ఏం చెయ్యాలి మరి? ఈ తూర్పు వైపున ఫస్ట్ శుభ్రంగా ఉంచాలి. అంటే ఇంద్రుడు దేవతలకి రాజు, శుచి శుభ్రతకి పెట్టింది పేరు. ఇటువంటి తూర్పు దిక్కున చక్కగా ప్రతిరోజు ఊడవటం, కడగటం, ముగ్గు పెట్టడం ఇటువంటివన్నీ కూడా ఖచ్చితంగా చెయ్యాలి. పరమ పవిత్రమైనటువంటి తులసి మొక్కని తూర్పులో ఇక్కడ మధ్యలో కానీ, అలాగే ఇలా ఆగ్నేయ దిశగా కానీ, ఇక్కడెక్కడైనా సరే, ఇక్కడ లేదా ఇక్కడ ఈ ప్రదేశాల్లో చిన్న కుండీలో తూర్పుగా గోడకి ఆనుకోకుండా, అంటే తూర్పు గోడని తగలకుండా తులసి మొక్కని పెట్టి ప్రతిరోజు నీళ్లు పోసి పూజించేటట్లయితే ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినటువంటి మంచి మంచి శుభ ఫలితాలు, అంటే ప్రమోషన్స్, పిల్లల యొక్క అభివృద్ధి, అలాగే రాజకీయ పదవులు అన్నీ కూడా లభిస్తాయి. మీరు ఇదే సూత్రాన్ని ఇంటిలో ఉన్న అన్ని గదులకి కూడా అప్లై చేయాలి. అంటే తూర్పు గోడకి ఎటువంటి పరిస్థితుల్లో బరువైనటువంటి వస్తువులని, బరువైనటువంటి సామాన్లని గోడకి తగిలించి ఉంచరాదు. అంటే మనం చాలా ఇళ్లలో గమనిస్తాం, పెద్ద పెద్ద సోఫాలు, ఇనప బీరువాలు అన్ని తూర్పు గోడకి తగిలించి తూర్పు గోడ మీద పెట్టేసి ఉంచుతారు. కారణం ఏంటి? పడమర దక్షిణంలో కబోర్డ్స్ వచ్చేస్తాయి. ఆ కబోర్డ్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు, ఇంకెక్కడ పెట్టాలో తెలియక తూర్పు గోడకి ఉత్తరం గోడకి పెట్టేసేసి బాగా బరువులన్నీ తీసుకెళ్ళి తూర్పు గోడ మీద వేసేస్తారు. ఇక్కడ తూర్పు యొక్క మంచి ఫలితాలను పొందలేము. బరువులేయటం వల్ల చెడ్డ ఫలితాలు వస్తాయి. కనుక ఈ తప్పు గృహిణులు జరగకుండా చూసుకోండి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇల్లు చిమ్మేటప్పుడు అందరూ కూడా ఏం చేస్తారంటే దక్షిణం నుంచి, పడమర నుంచి, నైరుతి నుంచి ఇట్లా ఈశాన్యం దాకా, తూర్పు దాకా చిమ్ముకుంటూ వస్తారు. కానీ అలా చేయకూడదు. ఇటు నుంచి, తూర్పు నుంచి వెనక్కి చిమ్ముకుంటూ రావాలి. ఇక్కడ పోగు చేసి, ఆ పోగు చేసినటువంటి చెత్త చెదారాన్ని తూర్పు దిశ నుంచి నైరుతి దాకా ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ నైరుతిలో ఈ చెత్తని పోగు చేసి ఇక్కడి నుంచి ఎత్తేయాలి. ఇంతవరకు బాగానే ఉంది, ఇంతవరకు చేయగలుగుతారు, చేస్తారు. కానీ ఆ తర్వాతే ఒక చిన్న పొరపాటు జరుగుతుంది. ఇంట్లో గృహిణులు ఊడిస్తే సరే, చాలామంది ఇళ్లలో పనివాళ్ళు ఉంటారు, వాళ్ళు ఖచ్చితంగా ఊడ్చి తీసుకెళ్లి తూర్పు గోడకే తగిలించి పెడతారు ఆ చీపిరి చాట. మరొక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, చీపిరి చాట, చీపిరి శని యొక్క ఆయుధం, చాట రాహువు యొక్క స్వరూపం. వీళ్ళిద్దరినీ కలిపి తూర్పు గోడ కానిచ్చేసి అక్కడ పెట్టేసి అక్కడ పడేసి పని మనుషులు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది మనకు చూడటానికి చాలా చిన్న విషయంగా ఉంటుంది. ఇది చేసే ప్రమాదం మామూలుగా ఉండదు. చీపిరి చాట బద్ధశత్రువులు, అవి కలిపి ఒక చోట ఉంచకూడదు. అది కూడా తీసుకెళ్లి తూర్పు గోడకు తగిలించి అక్కడ పెట్టేసేసి ఆ చీపిరి హ్యాండిల్ని కిందకి, ఊడ్చేదాన్ని పైకి పెట్టేస్తారు, చాటను బోర్లించేస్తారు, అక్కడ పడేసి వెళ్ళిపోతారు. దీనివల్ల ఆ ఇంట దరిద్రం తాండవిస్తుంది. మరి దరిద్రం తాండవిస్తే సొంత ఇంటిని ఎలా కొనుక్కోగలుగుతారు? ఐశ్వర్య ప్రదాత, ఐశ్వర్యంలో భోగభాగ్యాల్లో మునిగి తేలేటువంటి ఇంద్రుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఇలాంటి పనులు చేయకూడదు. ఇది గృహిణులు ఇంట్లో దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి మరొక ముఖ్యమైన అంశం. ఇలా నేను చెప్పినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ తూర్పు వైపున ప్రతి గదిలోనూ బరువులు ఆనించకుండా వీలైనంత ఖాళీగా ఉంచండి. ఒకవేళ తూర్పు వైపున బీరువా పెట్టవలసి వచ్చింది, ఇంకొక చోట అవకాశం లేదు, అప్పుడు ఏం చేస్తారంటే ఈ తూర్పు గోడని ఇలా సగానికి తీసుకోండి, ఇలా దక్షిణం వైపు పెట్టండి, అంటే ఇక్కడ పెట్టండి. అది కూడా తూర్పు గోడని తగిలించకుండా పెట్టేటట్లయితే కొంతవరకు శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇలా ఈ జాగ్రత్తలు కనుక పడేటట్లయితే తూర్పు యొక్క శుభ ఫలితాలు వస్తాయి. వచ్చినప్పుడు అధికారం, పదవి, డబ్బు వాటంతట అవే వస్తాయి కనుక స్వగృహ యోగ్యత కలగడానికి అవకాశం ఉంటుంది. ఇవి బ్రీఫ్గా తూర్పు దిక్కు గురించినటువంటి అంశాలు. ఆ తర్వాతి భాగంలో మరొక దాని గురించి తెలుసుకుందాం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.